Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు చేసి అనంతరం ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ
మాసంలో ముస్లిం సోదరులందరూ ఈరోజు రోజా ముగించుకొని ఈ ఇఫ్తార్లో మీరందరూ కూడా ఇంతమంది నా ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం నిజంగా కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, రంజాన్ పండగ ఒక పవిత్రమైనటువంటి పండగ. ముఖ్యంగా నిష్ఠతో ముస్లిం సోదరులందరూ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని అందరికీ న్యాయం చేయాలని, అందరినీ చల్లగా చూడాలని, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ మనతో పాటు సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రార్థించేటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి నేను మనస్ఫూర్తిగా కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా నిష్ఠతో ఉంటారు, మంచి కార్యక్రమాలు చేయాలా, భగవంతుణ్ణి మనం అందరం కూడా ఒక మంచి కోసం ప్రార్థించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మీరు చేస్తా ఉన్నారు. నేను ప్రతి సంవత్సరం కూడా మీతో కలిసి పాలు పంచుకునేటువంటి అవకాశం, అదృష్టం ఆ అల్లా నాకు ప్రసాదించిన దానికి మనస్ఫూర్తిగా ఆయన కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడను, కానీ ఒక రెండు మూడు విషయాలు పలమనేరుకు సంబంధించి, పలమనేరు నియోజకవర్గం, పలమనేరు పట్టణానికి సంబంధించినటువంటి రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ అందరితో కూడా కలిసి నేను పాలు పంచుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత నా పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏ రంజాన్ మాసంలో కానీ ఎప్పుడు ఇఫ్తార్లో కానీ నేను ఎప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడినటువంటి సందర్భం గతంలో లేదు. మీరు ఎప్పుడు చూసినా ఎప్పుడు నేను రాజకీయాలు మాట్లాడాలి. ఈసారి మాత్రం ఖచ్చితంగా మాట్లాడవలసినటువంటి అవసరం నా పైన, మనందరి పైన ఉంది కాబట్టి నేను మాట్లాడే ప్రయత్నం మాత్రమే చేస్తా ఉన్నా. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీని స్థాపించాడో ఆ రోజు ముస్లిం సోదరులే మొట్టమొదటగా సైకిల్ను రోడ్లపై కట్టి బయటకు వచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. వాదాన్ని బలపరిచేటువంటి వ్యక్తి, ఒక సెక్యులర్ భావాలు ఉన్నటువంటి మనిషి, ఆ సెక్యులర్ భావాలతో పెట్టినటువంటి పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఒకసారి మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు మైనారిటీల కోసం చేశాం. ఎందుకంటే ఈరోజు ఈద్గాలు, దర్గాలకు, మసీదులకు మొట్టమొదటిగా డబ్బులు ఇవ్వాలా అని ఆలోచించింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. దాంట్లో భాగంగానే మన ప్రాంతంలో కూడా మనం చేసుకున్నాం. అదే కాదు, ముస్లింలో ఎక్కువ మంది పేదలు ఉంటారు. ఎక్కువ మంది చిన్నప్పుడే చదువు కంటే ఉపాధి కోసం మంది బయటకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కార్పొరేషన్ ద్వారా డబ్బులు ఇవ్వాలని ఆలోచన చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మసీదుల్లో ఇమాములకు, మౌజములకు డబ్బులు ఇవ్వాలా అని మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా పేద ముస్లింలు ఎవరైనా చదువుకోవాలంటే, చదువుకొని బయట దేశాలకు వెళ్ళి పెద్ద చదువులకు పోవాలంటే విదేశీ విద్య అనే కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళకు కూడా డబ్బులు విదేశీ విద్య కోసం మరి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేయాలనే ఆలోచన చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది ముస్లిం సోదరులు హజ్ యాత్రకు పోతారు. హజ్ యాత్ర అనేది జీవితంలో ఎప్పుడైనా ఏ ముస్లిం సోదరుడైనా ఒక్కసారి హజ్ యాత్ర చేయాలా, నా జీవితం సార్థకమవుతుంది అనేటువంటి ఆలోచన ముస్లిం సోదరులకు ఉంటుంది. ఆ హజ్ యాత్రకు సంబంధించి హజ్ భవన్లు కట్టి ముస్లింలు బయట వెళ్ళాలంటే వాళ్ళని తీసుకెళ్లి చేసేటువంటి ప్రయత్నం కూడా మొట్టమొదటిగా చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా కూడా నేను ఒకసారి గుర్తు చేస్తాను. ఇటువంటి పండగ సందర్భంగా పేద ముస్లింలకు అందరికీ కూడా రంజాన్ తోఫా ఇస్తే ఆ రోజు రంజాన్ పండుగ రోజు పేదవాళ్ళందరూ కూడా సంతోషంగా సుఖంగా ఆ పండగ చేసుకుంటారు. ఈ యొక్క తోఫాతోనే వాళ్ళ పండగ చేసుకోరు, కానీ ఆ యొక్క పండగని గౌరవించి వాళ్లకు నేను ఇది ఇస్తే నాకు కూడా ఆ భగవంతుడు అల్లా పైన నమ్మకం, అదేవిధంగా వాళ్లకు అది ఇచ్చిన దానివల్ల ప్రభుత్వ పరంగా నేను గౌరవించేటువంటి పరిస్థితి ఉంటుందనే ఆ రోజు రంజాన్ తోఫా ఇచ్చారు. రంజాన్ తోఫా ఇవ్వకుండా పోతే పండగ చేసుకోవడం కాదు, అది ఇస్తే అది ఒక గౌరవంగా కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరి దృష్టికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా కూడా చాలా ముస్లిం సోదరులందరికీ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మనకు పూర్తిగా కూడా లేకుండా పోయినాయి. ఇక్కడే మన పట్టణంలో చాలా మంది ముస్లిం పేదవాళ్ళు ఉన్నారు. ఈరోజు బయట పనిచేసుకునే వాళ్ళు, కూలీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఒక అన్నం క్యాంటీన్ పెట్టి అన్నం కూడా పెట్టేటువంటి కార్యక్రమం గతంలో చేస్తా ఉన్నారు. ఈరోజు హిందువులే కాదు, హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసి పేదలకు భూమి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉంటే అది కూడా ఈ రోజు ఈ పట్టణంలో లేకుండా పోయే సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. అది లేకపోయినా నేను పర్సనల్ గా ఉండి చేయాలనే ఆలోచనతో దాదాపు సంవత్సరం నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా కొనసాగించినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం మాత్రం చేస్తా ఉన్నా. ఇకపోతే మన నియోజకవర్గానికి సంబంధించి ఈ పట్టణంలో నేను మీ అందరికీ కూడా చెప్పేది, గతంలో మా తండ్రి రామకృష్ణారెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా ఉన్నారు. ఎప్పటి నుంచినో మా కుటుంబం, నేను కానీ మా తండ్రి గారు కానీ మా తాతగారు కానీ ఎప్పుడు కూడా పలమనేరులో కానీ మా రాయలపేటలో కానీ అదేవిధంగా నియోజకవర్గంలో ఉండేటువంటి ముస్లిం సోదరులతో ఎప్పుడు మాకు అవినాభావ సంబంధాలే ఉన్నాయి. గతంలో పుంగనూరులో శాసనసభ్యుడిగా, అక్కడ పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఆయనకు మాకు అక్కడ ఉన్నటువంటి ముస్లింలతో ఎప్పుడు మాకు మంచి సంబంధాలతోనే మేము కొనసాగాం. మొట్టమొదటిగా మా తండ్రి గారు మరి శాసనసభ్యుడు అయిన తర్వాత ఫస్ట్ టైం మన హిస్టరీలో అక్కడ రాజీ మసీద్ అనేటువంటి పురాతన మసీదుకు ఆ రోజు అక్కడ షాదీ మహల్ కట్టిస్తే ముందర షాప్ రూములు కట్టే ఆ మసీదుకు మెయింటెనెన్స్ ఆ డబ్బులు తీసుకొని మసీద్ చేసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు మనందరి దగ్గర కూడా శక్తి ఉండొచ్చు. మనందరం కూడా ఈ రోజు బలంగా మనకందరూ పిల్లలందరూ కూడా బయట పోయి ఉండొచ్చు. ఆ రోజు ముప్పై సంవత్సరాల క్రితం ఆ రోజు మనందరికీ కూడా అంత శక్తి లేదు. ఏ ముస్లింలు కూడా మరి ఎక్కువ చేసుకునే అవకాశం లేదు. ఎవరి దగ్గరైనా దానం ఇచ్చినా తీసుకునే పరిస్థితి లేదు. ఆ మసీదుకే ఒక ఆదాయాన్ని సృష్టించి అది చేసిన తర్వాత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇది మంచి కార్యక్రమం, రాష్ట్రమంతా కూడా ఇది చేయాలని చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేసినటువంటి స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ఆ రోజు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఉర్దూ హై స్కూల్ కావాలంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు ఏమనుకున్నా, మా పార్టీలో ఎవరైనా వద్దన్నా కాదన్నా నేరుగా ఆ రోజు రామకృష్ణారెడ్డి వచ్చి కుర్చీ వేసుకొని కూర్చొని ఆ స్కూల్ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తాను.
అది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా చదవాలా, మైనారిటీలు కూడా చదువుతో ముందుకు రావాలా, చదువు అంటే మనకు ఆస్తి అని మంచి ఆలోచన, దూరపు ఆలోచన ఆ రోజు నుంచి చేశాడు కాబట్టి ఆ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇదే టౌన్లో షాదీ మహల్, ఇటు దండపల్లి షాదీ మహల్ కావచ్చు, జెండామఠం షాదీ మహల్ కావచ్చు, రెండు షాదీ మహల్ ఆయన శాంక్షన్ చేసి ఆ రోజు చేస్తే పేద ముస్లింలందరూ కూడా అక్కడ పెళ్లిళ్ళు బ్రహ్మాండంగా కూడా ఈ రోజు దాకా కూడా చేసుకుంటా ఉన్నారు. మరి నేను మన మంత్రి అయిన తర్వాత నాకు చెప్తే దానికి దానికి అడిషనల్ గా నేను డబ్బులు శాంక్షన్ చేసిస్తే దండపల్లి షాదీ మహల్కు వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కూడా ఈ రోజు రాకపోతే రేపు అధికారం వస్తే మొట్టమొదటిగా నేను చేసే కార్యక్రమం అదే. ఆ రెండు షాదీ మహల్ నేను ఇచ్చినాను కదా, అవి నేను కంప్లీట్ చేస్తానని చెప్పాను. అదే కాకుండా ఒక కోటి రూపాయలతో ఈద్గాలో ఒక పెద్ద షాదీ మహల్ కడదాం. ఈ రెండే కాదు, ఈద్గాలో మనకు జాగా ఉంది. ఒక కోటి రూపాయలతో పెద్ద షాదీ మహల్ కడితే ఇంకా ఎక్కువ మంది పెద్ద పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలా షాదీ మహల్లో ముస్లింలకు సంబంధించి, ఎందుకంటే మనం ఆ రోజు మన పెళ్లిళ్ళలో బిర్యానీ చేసుకుంటాం, హిందువులు చేసుకునే దాంట్లో వెజిటేరియన్ చేసుకుంటారు. కొన్ని షాదీ మహల్లో ముస్లింలు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది ఉంది, అది నాకు తెలుసు. ఎందుకంటే అన్ని షాదీ మహల్లో మనకు అవకాశం రాదు. అందుకని మైనారిటీస్ సపరేట్ గా షాదీ మహల్ అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతోనే ఆ రోజు ఆ షాదీ మహల్ శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ఈ రోజు మరి బోడి పిల్లలు చెప్పి మధ్యలో ఆపేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నమే చేస్తా ఉన్నా. గతంలో మా తండ్రి గారు కావచ్చు, నేను కావచ్చు, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కలిసి ఉండేవాళ్ళు. మైనారిటీస్ హిందువులు అన్నదమ్ముల మాదిరి పాలనలో ఎప్పటి నుంచో కలిసి ఉండేటువంటి కుటుంబాలు అన్నమాట. మీ పెళ్లి మీ ఇంట్లో పెళ్లిళ్ళకి మేము వస్తాం, మా ఇంట్లో పెళ్లిళ్ళకి మీరు వస్తారు, మీ ఇంట్లో పండగ అయితే మా మేము వస్తాం, మా ఇంట్లో పండగ అయితే కూడా మీరు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం అన్నదమ్ముల మాదిరి పోయేటువంటి కార్యక్రమం. అయితే ఈ రోజు కొత్తగా కొంతమంది ఈ ఎన్నికలకు సంబంధించి కొన్ని రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి దానిపైన నేను ఈ రోజు వివరణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు ఎన్ఆర్సీ పైన సిఏఏ పైన మాట్లాడుతున్నారు. నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఎన్ఆర్సీ సిఏఏ, నేను సిఏఏ వచ్చినప్పుడు నేను అందుబాటులో లేకపోతే నా భార్య వచ్చి రోడ్ల నిలబడి ఇదే సమాజంలో నిలబడితే భారతీయ జెండా పట్టుకొని, దేశ జెండా పట్టుకొని నా భార్య స్కూల్కి మాట్లాడినటువంటి సందర్భాన్ని నేను ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు నేను లేను, కమాలే దానికి సాక్ష్యం, పక్కనే ఉన్నాడు. అదే కాదు, ఆ రోజు సిఏఏ జరిగినప్పుడు ఈ రోజు ఎవరైతే మర్కజ్ అధ్యక్షుడు ఉన్నాడో, ఆ మాజీ అధ్యక్షుడు ఉన్నారో వాళ్ళిద్దరూ నా ఇంటికి వచ్చి ఈ రోజు మాకు ఇబ్బంది ఉంది, మాకెవరు అందుబాటులో లేరు, మాకెవరు మమ్మల్ని మాట్లాడడం లేదంటే నాకు ఎవరితో పని లేదు, నేను అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీకు నష్టం జరిగితే నేను వీధిలోకి వస్తానని చెప్పి ఆ రోజు కూడా నేను వీధిలోకి వచ్చి మాట్లాడేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, ఈ రోజు ఏదో ఎక్కడనో ఢిల్లీలో ఉండే బూసిని చూపించి ఏడ మనల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ బూసిని ముందే చూసినాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆ రోజు ఎన్డీఏతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ రోజు ఆ నాలుగేళ్లు వాజ్పేయి ఉంటే కూడా ఈ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ఏ ముస్లింకు అన్యాయం జరగల. ఈ రోజు ఆ ముస్లింల కోసం ఉండేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏతో కలిసి ఆ రోజు అధికారంలోకి వస్తే ఆ రోజు కూడా ఎప్పుడైనా ముస్లింలకు సంబంధించి ఏమి ఇబ్బంది జరగల. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను అమర్నాథ్ రెడ్డిగా రేపు ఎప్పుడు ఎక్కడున్నా నేను రాజకీయాల్లో ఉండని, రాజకీయాల్లో లేకుండా పోని, అధికారంలో ఉండని, ప్రతిపక్షంలో ఉండని, మీకు ఎప్పుడైనా నష్టం కష్టం కలిగిందంటే నేను మీ ముందున్న మనిషిని. నేను అమర్నాథ్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అది ఒక్కటి చాలు. నేను మీ మనిషి. ఎక్కడో ఢిల్లీలో ఉండేవాడు ఏం చేయడు, ఈడ నన్ను దాటుకొని మళ్ళీ పలమనేరుకు రావాల్సింది కానీ నన్ను దాటుకోకుండా ఎవరు పలమనేరుకు వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఉండేది అమర్నాథ్ రెడ్డి, ఇక్కడ ఉండేది ఒక సెక్యులర్ భావాలు ఉండేటువంటి పార్టీ, ఒక సెక్యులర్ భావాలు ఉండేటువంటి మనిషి అమర్నాథ్ రెడ్డి. కాబట్టి ఎవరు కూడా దానికి సంబంధించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా రాజకీయం కోసం మిమ్మల్ని అనవసరంగా మభ్య పెడితే ఎవరు నమ్మాల్సిన పని కూడా అవసరం లేదు. నేను పుట్టిండే కుటుంబం కెలవాతిలో రామకృష్ణారెడ్డి కుటుంబంలో ఆయన పుట్టిన, ఆయన కూడా సెక్యులర్ భావాలు ముస్లింల కోసం చేసిన పనులు ఒకసారి మీకు గుర్తున్నాయి. అదే రక్తంతో నేను ఈరోజు మీ ముందరున్నా. నేను సెక్యులర్ భావాలు ఉండేటువంటి వ్యక్తిని కాబట్టి ఎవ్వరూ ఇటువంటి తప్పుడు ప్రచారాలు నమ్మద్దండి. మీకు ఎప్పుడైనా ఇబ్బంది జరిగినప్పుడు నేను ఉదాహరణ కూడా చెప్తా ఉన్నా, ఇబ్బంది జరిగినప్పుడు వచ్చి నిలబడింది నా కుటుంబం, నా భార్య కూడా ఎప్పుడు రోడ్లకు రాదు. అటువంటిది మీకోసం వచ్చి రోడ్ల నిలబడుతున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను కూడా వచ్చి నిలబడ్డా. కాబట్టి అటువంటి తప్పుడు ప్రచారాలు ఎన్నికల కోసం, రాజకీయాల కోసం, ఓట్ల కోసం మాట్లాడేటువంటి మాటలు దయచేసి నమ్మద్దండి. చేసింది మేమే, చేయబోయేది నేనే. మళ్ళా రేపు మీకు చే అవకాశం ఉండేది నేనే. రేపు మీ అడ్డ మీకేదైనా నష్టం జరిగితే రోడ్లోకి వచ్చి ఫస్ట్ నిలబడేది నేను నేనే. రేపు ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఏదైనా నేను వచ్చి మీకోసం రోడ్లో నిలబడే వ్యక్తిని అమర్నాథ్ రెడ్డిగా.
దయచేసి మీరందరూ కూడా నన్ను ఆదరించి నన్ను నమ్మండి అని చెప్పారనే సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొక రంజాన్ కూడా మళ్ళా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో రంజాన్ వస్తుంది. ఆ రోజు మళ్ళా ఏందే నేను ఎంత కానీ ఎట్లా కానీ మీతో ఇదే చోట మళ్ళా మనం రంజాన్ చేసుకుంటాం. ఎక్కడున్నా ఎట్లున్నా మళ్ళా మనమే ఇదే రంజాన్ మనందరం కూడా కలిసి ఇంకా బ్రహ్మాండంగా ఇంకా ఉత్సాహంగా బ్రహ్మాండంగా చేసుకునే సమయం కూడా మనకు వస్తుంది. ఆ రోజు మిగతా విషయాలు ఆ రోజు ఇంకా బాగా నేను చాలా బాగా మాట్లాడతాను. కానీ ఈ రోజు అవన్నీ నేను కొన్ని మాట్లాడి మీ దాకా వచ్చినా కూడా కిందకి అదిని పెట్టేస్తాను. ఇప్పుడు బయటపడను. రేపు రెండు వేల ఇరవై ఐదులో కరెక్ట్గా ఈయనే కూర్చొని ఆ రోజు చెప్తాను నేనేంది మీరేంది అని ఆ రోజు నేను చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెప్తా. మరొకసారి ఈరోజు ఈ రంజాన్ పర్వదినాన ఈ ఇఫ్తార్లో పాల్గొనడానికి వచ్చిన ముస్లిం సోదర సోదరులు, ముఖ్యంగా మీ ముస్లిం సోదరులందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ అల్లా మన అందరినీ పలమనేరులో నియోజకవర్గంలో ఉండేటువంటి అందరినీ హిందువుల్ని ముస్లింలు అందరినీ చల్లగా చూసి మంచి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.